జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన సంక్షేమ పథకాలు ఒకటి కూడా తప్పకుండా అన్ని చెప్పిన మాటల ప్రకారం అన్ని చేసినారు చేశారు కాబట్టి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికే ఓటేసి గెలిపించారు ఏమేం చేశారు ఏమేం చేశారు నవరత్నాలో చెప్పిన ప్రతి ఒక్కటి చేశారు చెప్పని కూడా చాలా చేశారు మరి ఈరోజు మెరిఫెస్టోర్ రిలీజ్ అయింది కదా ఎలా ఉంది చూశారా చాలా బాగుంది చూసాం ఏ ప్రభుత్వం ఇంతవరకు ఇవ్వలేదు ఏ ప్రభుత్వం కూడా ఇప్పుడు ఇస్తుంది ఈ ప్రభుత్వం చంద్రబాబు నరేంద్ర మోడీ పవన్ కళ్యాణ్ ముగ్గురు కలిసి వస్తారు కదా మరి వస్తే ఏం చేస్తారు మేనిఫెస్టోలు ఏముంది వాళ్ళ దగ్గర ఏం చెప్తున్నారు ఈయన చేసినవి చేస్తాను అంటున్నాడు కానీ ఆయన అంటూ ఏమి ఆయనకంటూ ఒక ప్రత్యేకమైన ఎజెండా ఏం లేదు కదా ఆయన అంతకుముందు ఏం చేశాడు పద్నాలుగు సంవత్సరాలు చేయను ఆయన ఇప్పుడు చేస్తారంటే ఎట్లా నమ్ముతాం నమ్మం కదా నరేంద్ర మోడీ గారిని ఇక్కడైతే రారు కదండి ఆయన సెంటర్లో ఏదో ఆయన ఉనికిని కాపాడుకోవడం కోసం వాళ్ళతో జతగట్టారు అంతే అంతకుమించి మించి ఏం లేదు ఇక్కడైతే ఆయన ఏం రాడు అది లోకేష్ గారు అను తృప్తి పడాలి కదా ఇప్పుడు ఆశ లేనిదే ఎవరు కూడా జీవించలేరు మనిషికి ఆశ అనేది ఉంటుంది అది ఆ రకంగానే ఆయన ఆశ పడుతున్నాడు నేను గెలుస్తాను నేనేదో ఇక్కడ ఏదో చేస్తాను అని ఆయన ఏమి చేయడానికి ఇరవై వేలు పట్టాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇళ్ళ కంటేనా ఆయన ఇచ్చారు ఇల్లు ఇచ్చారు పేదలకి అవి ఇవ్వకుండానేమో కోర్టులో వేశారు వెళ్ళి మరి వాళ్ళు అది ఉండదా జనాలకి ఆయన ఇచ్చే ఇరవై వేలు పట్టాలు కాదు ఎన్ని వేల ఇల్లు అక్కడ రాకుండా చేశాడు మరి అది జనాలకు తెలీదా చెప్తే ఏముంది చెప్పడం కాదు చేసి చూపించాలి చేసి చూపిస్తారు ఖచ్చితంగా చేసి చూపిస్తారు జగన్మోహన్ రెడ్డి గారు మేమైతే నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అనుకుంటున్నాము దేవుడి దయ చంద్రబాబు అయితే అస్సలు లేవు అవకాశాలు అయితే అస్సలు లేవు అస్సలు గెలిసే అవకాశం లేదు ఎందుకంటే ప్రతి ఒక్క చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు రాజకీయం అనేది అసలు అందరికీ తెలుస్తుంది ఏం చేస్తున్నాడు ఏ చిన్న పిల్లలు మాట్లాడుతున్నారు పవన్ కళ్యాణ్ ఇలా చెప్పాడు మాకు నూట ఇరవై ఐదు సీట్లు రూపాయి పావాలని చెప్తున్నాడు నూట ఇరవై ఐదు సీట్లు క్లియర్ అవుతుందని చిన్న పిల్లోడు చెప్తున్నాడు ఇంకా ఇంకే రకంగా వాళ్ళు దాపరకం చేస్తారు చెప్పండి జనాలను ఏ రకంగా మోసం చేస్తారు మోసం చేయడానికి అవకాశం లేదు కదా జగన్మోహన్ రెడ్డి గారు గ్యారెంటీ లోకల్ కాదు కదా వాళ్ళ అమ్మ ముఖ్యమ ఎమ్మెల్యే గెలిచింది వాళ్ళ మాన్ గెలిచాడు వాళ్ళ సమాజం ఎక్కువ వాళ్ళు పోగొట్టుకోలేరు వాళ్ళు గెలుపు కూర్చున్నాను అంతే దాని గురించి సంజం పథకాలు మన జగన్ అన్న చక్క పథకాలు చేస్తాడు

పథకాలు తీసుకొని ఉన్నారు రాజధాని దేవులు పని ఉండాలి పని లేదా ఏం పని రాజధాని ఎవరికి కావాలి మూడు సార్లు డెవలప్ అయితేనే బాగుంటుంది ఒక సార్ అయితే అందరు ఎలా అన్ని సార్లు డెవలప్ అయితే అందరు బాగుపడతారు అది నా లెక్క అయితే అందరు నూట పది నుంచి ఉంటారు పక్కా వస్తాడు వంద మంది కలిసి ఏమవుతుంది వంద మంది కలిసి వంద మంది కలిసి ఏ ఇబ్బంది ఉండదు వాళ్ళు ఎంతమంది వచ్చినా ఇబ్బంది లేదు దాని తప్పే ఉంది పథకాలు అంతనే శుభ్రంగా వస్తాయి లేబర్ శుభ్రంగా మంచి జన్సి వస్తున్నాడు పథకాలు వస్తాయి ఇబ్బంది లేదు వాళ్ళకి అది కావాలి రాజధాని చదువు పని ఉండాల పని నేను మూడు సార్లు డెవలప్ అయితే అందరు బాగుంటారు ఒకసారి డెవలప్ అయితే మనమే బాగుంటాం ఎద్రాలు బాగోవాలిగా అది అసలు అవసరం గెలుచుకుంటున్నాడు అంతే ఓకే

కూడదు అంత పెద్ద కుటుంబాలు మరి ఎందుకు వచ్చిందో శని పట్టి వచ్చింది అంటారా నాకు అవుతాడని ఉంది గ్యారెంటీగా మంగళగిరిలో లోకేష్ పై పోటీ చేస్తుంది గెలిచిదానికి మేమంత కృషి చేస్తుంది కూడిపోయి మేము ఎందుకు కృషి చేస్తాం గెలిచిద్దాం కోట్లు ఖర్చు పెడతారు పెట్టిన ఇల్లు పెడతారు ఏముంది వాళ్ళు పెడితే ఇల్లు పెడతారు చెప్పరు ఎవడు కాడు వాళ్ళంటే అంటే చెప్తున్నారు అమెరికానికి డబ్బు వచ్చిందని మా వాళ్ళు ఏమన్నా డబ్బు చూద్దాం పెడదాలో ఆలోచిస్తున్నా అమెరికా డబ్బు వాళ్ళకుంది డబ్బు తీసుకున్నాడు అలా వేస్తాడనే ఉంది పదివేలు అంటే పదివేలు ఈయన ఇరవై వేలు జనం బీసీ ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఎవరికి వేస్తే ఇప్పుడు మేము ఉన్నాము మేము ఎంతమంది ఉంటాం మొత్తం ఈ ఈ కాన్స్టెన్సీలో ఒక ముప్పై వేలు ఉంటాం ఆ ముప్పై వేలలో ఒక ఐదు వేలు అటు పోతాయి దాదాపు పదివేలు పోతాయి ఇరవై వేలు ఇట్టే పడతాయి అదే ఇక చౌదరీస్ ఉన్నారు మొత్తం ఓట్లు అట్టే అట్లాగే వీళ్ళు ఉన్నారు నాయుడు వింగ్స్ సెరసం అంటున్నారు మరి

ఆ రోజు రెండు సంవత్సరాలు వెనకపోయినా మరి ఆ రెండు సంవత్సరాలు కాపాడుకుంటూ వచ్చాడు కరోనాలో మరి అట్లాగా చంద్రబాబు గారు కానీ అండి పవన్ కళ్యాణ్ గారు కానీ ఎక్కడికి వెళ్ళారో తెలీదు అని ఇవాళ ఎలక్షన్ కోసం బయటకు వచ్చారా తప్ప మరి ఆ రోజు వచ్చి ఇదిగో మేము ఉన్నాము అని ఆ ప్రజలకి అండి ఆ భరోసా ఇవ్వల ఆ రోజు మరి జగన్మోహన్ రెడ్డి గారు అండి కష్టమైనా నష్టమైనా అండి ఆ రోజు ముందు ప్రజలను కాపాడాడు కష్ట అండి మరి ఆ రోజు చేశారు కాబట్టి ఇవన్నీ ఏనే పిల్లల చదువులు కానీ బళ్ళ మా ఊళ్ళో స్కూల్ అట్ట చేశారు బ్రహ్మాండంగా చేశారు కుంచురపల్లలో పెద్ద హాస్పిటల్ కట్టారు చాలా బాగుంది వాళ్ళైతే ఇప్పుడు ఆర్ఎంపీ డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే వెయ్యి రూపాయలు తీసుకుంటాడు ఏదైనా గుల్చుకోజ్ బాటిల్ ఎక్కిస్తానంటే ఇలాంటి మంచి పథకాలు చేసిన నాయకుడిని ఎవరు బాగొట్టుకుంటాను నాన్న ఏనే వాళ్ళ మేనిఫెస్టో కూడా చక్కగా ఇచ్చాడు ఏనే మినిమం నేను చేయగలిగింది ఇదే ఏనే నేను చేయలేని అని నేను పెన్షన్ పదివేలు ఇస్తాను ఈ వాలంటీర్లకు ఇరవై ఇస్తాను ఎత్తాను అని ఆయన ఏం చెప్పరా అప్పుడు ఉన్న దాంట్లో ఇదే నేను ఇవ్వగలిగింది ఇదే నేను చేయగలిగినంతవరకే చెప్తాను అన్నాడు మగసిరిలాగా చెప్పాడు ముగ్గురు వాళ్ళు ఓడిపోతారనే ఉద్దేశంతో ముగ్గురు కలిసింది ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో కలిశారు ఇప్పుడు ఆ రోజు పరిస్థితి వేరు ఆ రోజు అరపూర్ణ నాయకుడు అని చంద్రబాబుకి ఆ రోజు వేశారు ఏ ఆయన అది చేస్తాడు ఇది చేస్తాడని ఆయన ఏమీ చేయలేదు రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిది వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు గెలిపించారు ఆయన మేనిఫెస్టోలో పెట్టినటువంటి అండి ఏ అయితే హామీలో ఉండయో దాదాపుగా నైంటీ పర్సెంట్ ఆయన అన్నిటినీ పోయినాయి నైంటీ పర్సెంట్ టు నైన్టీ నైన్ పర్సెంట్ చేసి చూపించాడు ఆయన సీట్లతో దాదాపు నాకు తెలిసేది నూట పది నుంచి నూట ఇరవై సీట్లు వస్తాయమ్మా మంగళగిరిలో కూడా తప్పకుండా మా లావణ్య గారు గెలుస్తారు అండి కుప్పంలో అండి చంద్రబాబు గారు ఓడిపోతాడు ఖచ్చితంగా